80వ దశకంలో అందరికీ ఇష్టమైన హీరో megastar chiranjeevi. 90వ దశకంలో అందరికీ ఇష్టమైన హీరో megastar chiranjeevi. 2000 దశకంలో అందరికీ ఇష్టమైన హీరో megastar chiranjeevi. 2010 దశకంలో అందరికీ ఇష్టమైన హీరో megastar chiranjeevi. 2020లో అందరికీ ఇష్టమైన హీరో megastar chiranjeevi. దశాబ్దాలు మారుతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఎవరికైనా అన్ని జనరేషన్స్కి జనరేషన్లు మారుతున్నాయి కానీ మరి హీరో మారట్లా. అన్ని జనరేషన్లకి ఒక్కటే హీరో megastar chiranjeevi. ఒక సాధారణమైనటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో అవకాశాల కోసం మద్రాసులో ఫిలిం ఇన్స్టిట్యూట్ చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆయన పడ్డటువంటి అవమానాలు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా కొంతమంది వ్యక్తుల చేతిలో బందీగా ఉంది. ఒక కొత్త వ్యక్తి లేకపోతే ఎవరైనా సినిమాల్లో నటించాలి అంటే వాళ్ళని మెప్పించాలా, వాళ్ళ యొక్క అడుగులకు మడుగులొత్తాలా, వాళ్ళకు అనుగుణంగా ఉండాలి. అలాంటి స్థితిలో అంటే కొంతమంది ఒక వర్గం చేతిలో సినిమా ఇండస్ట్రీ బందీ అయినప్పుడు, కొంతమంది వ్యక్తుల చేతిలో సినిమా ఇండస్ట్రీ కీలుబొమ్మగా ఉన్నప్పుడు వీళ్ళందరినీ కాదని ఆ సినిమా ఇండస్ట్రీకి రావటమే ఒక గొప్ప విషయం. ఆ సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవటం అంతకంటే గొప్ప విషయం. ఆ సినిమా ఇండస్ట్రీలో 40 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా ఒక్కడే హీరో మెగాస్టార్ అని తట్టుకొని నిలబడటం అది ఒక మెగాస్టార్కే సాధ్యం. ఆయన పడ్డ అవమానాల్ని ఎప్పుడూ ఆయన పట్టించుకోలే. ఆయన అవకాశాలను వెతుక్కున్నాడు. ఒక ట్రెండ్ సెట్టర్, డ్యాన్స్ వేయాలన్నా ఫైట్లు చేయాలన్నా సినిమా ఇండస్ట్రీలో స్పీడ్ పెంచాడు. ఎవరూ అందుకోలేనంత అద్భుతమైనటువంటి నటన కౌశల్యం ఆయన సొంతం. ఎవరూ అందుకోలేనటువంటి రికార్డులు ఆయన సొంతం చేసుకున్నారు. ఎవరికీ రానటువంటి ప్రేక్షకాదరణ ఆయన సొంతం. ఆయన అవార్డులు ఆయనకు వచ్చినాయో రాలేదో తెలియదు కానీ ప్రేక్షకుల నుంచి అద్భుతమైనటువంటి అవార్డులు రివార్డులు సొంతం చేసుకునేటువంటి మహా వ్యక్తి megastar chiranjeevi గారు. అద్భుతమైన విషయం ఏంటంటే ఆయన సినిమాల్లో నటిస్తూ తనను అభిమానించేటువంటి ప్రేక్షకులు, తనను అభిమానించేటువంటి ప్రజల పట్ల ఎప్పుడు కూడా బాధ్యత కలిగి ఉన్నాడు. అందుకే ఒక సినిమా ఇండస్ట్రీలో డబ్బులు సంపాదించి ఆ డబ్బులతో ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టారు, ఒక I bank పెట్టారు, ఒక ఆక్సిజన్ బ్యాంక్ పెట్టారు. సినీ కార్మికుల కోసం ఎప్పుడూ ఆలోచిస్తుంటారు. సినిమా ఇండస్ట్రీలో ఎవరికి కష్టం వచ్చిందన్నా తను ఎవరికి తెలియకుండా సహాయం చేసేటువంటి గుణం. తెలుగు ప్రజలు కష్టాల్లో ఉన్నారు అంటే తను నేనున్నాను మీకు అండగా అంటూ ఒక అన్నగా తెలుగు ప్రజలకు అండగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రతి కుటుంబంలో ఒక కొడుకులా, ప్రతి కుటుంబంలో ప్రతి చెల్లికి ఒక అన్నగా, ప్రతి తమ్ముడికి ఒక అన్నగా, అప్పటికి ఇప్పటికి ఎవరికి ఏ కష్టం వచ్చినా తాను ఒక కుటుంబ సభ్యుడిగా ఇప్పటికీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో 40 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా కొనసాగుతున్నటువంటి ఒకే ఒక్క megastar chiranjeevi గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఇలాగే ఎన్నెన్నో విజయాలు సాధించాలి, ఎన్నెన్నో అద్భుతాలు సృష్టించాలి. ఆయన ఒక్కడే ఎదిగింది కాకుండా ఆయనతో పాటు అనేక మందికి ఎవరు కొత్త వాళ్ళు వస్తున్నా ప్రోత్సహించేటువంటి తత్వం, నైజం అది ఆయన సొంతం. అసూయ ద్వేషాలతో రగిలిపోయేటువంటి ఈనాటి ప్రపంచంలో అన్నిటికీ రాగద్వేషాలకు అతీతంగా, జయాపజయాలకు అతీతంగా అందరినీ ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందరూ బాగా పైకి రావాలి, అందరూ అద్భుతంగా ఉండాలి అని కోరుకునేటువంటి మనిషి, ఎవరు కష్టాల్లో ఉండకూడదని కోరుకునేటువంటి వ్యక్తి, ఒక అజాత శత్రువు. తన్ని నష్టపరిచేటువంటి వ్యక్తులను కూడా హక్కున చేర్చుకునేటువంటి గొప్ప వ్యక్తిత్వం ఆయన సొంతం. ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి నాకు తెలిసి ప్రపంచంలో ఇంకెక్కడా ఉండరు. ఎందుకంటే ఎవరైనా మనం నష్టపరుస్తున్నారంటే ఎంతో కొంత ద్వేషం ఉంటుంది. ఎవరైనా మన పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళ పట్ల కోపం ఉంటుంది. కోపాలకి, ద్వేషాలకి, వీటన్నిటికీ అతీతంగా అందరినీ ప్రేమించటమే తన యొక్క సహజ లక్షణం, తన యొక్క గుణమని అందరినీ వాళ్ళు ఎంత శత్రువులుగా భావించినా వాళ్ళు అవసరమని వస్తే, లేదా వాళ్ళు ఆప్యాయంగా వస్తే వాళ్ళని ఆప్యాయంగా పలకరించుకుని కౌగిలించుకునేటువంటి ఒక గొప్ప గుణం, వ్యక్తిత్వం megastar chiranjeevi గారి సొంతం. megastar chiranjeevi గారి అభిమానులకు పండగ అంటే వాళ్ళకి క్రిస్మస్ పండగ కాదు, వాళ్ళకి రంజాన్ పండగ కాదు, వాళ్ళకి సంక్రాంతి పండగ కాదు, వాళ్ళకి దసరా పండగ కాదు. వాళ్ళకి పండగ ఏంటంటే megastar chiranjeevi గారి పుట్టినరోజే వాళ్ళందరికీ పండగ. అంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా చిరంజీవి గారి అభిమానులు అందరూ చేసుకునేటువంటి ఏకైక పండుగ చిరంజీవి గారి పుట్టినరోజు. ఆగస్టు 22 చిరంజీవి గారి పుట్టినరోజే వీరందరికీ పండగ రోజు. megastar chiranjeevi గారికి, వారి అభిమానులకి చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.